హాయ్, హలో, నమస్తే. నేను మీ కాజా హుసేన్. పైన చూస్తే ఎండలు బగబగమంటున్నాయి. భానుడి ప్రతాపానికి భూమి కంపించుతుంది. మరి అదేవిధంగా మనకు ఇప్పుడు ఎలక్షన్ సీజన్. కింద చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ఢమరుకం మోగింది. ఎలక్షన్ కమిషనర్ గారు ఎలక్షన్ కోడ్ అనేది పాస్ చేశారు. మరి ఈ రాజకీయ రణరంగంలో, ఈ రాజకీయ క్షేత్రంలో మరి గెలుపు నాదా నీదా అని మరి పోటీ పడుతున్నారు. మరి రాజకీయ రణరంగంలో పార్టీలు పోటీ పడుతున్నాయి, కానీ మరి అభివృద్ధి వచ్చే వరకు ఎంతవరకు వచ్చిందనేది మనం ఒకసారి ప్రశ్నించుకోవాల్సి వస్తుంది. అట్లాగే మనం ఇప్పుడు కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో, మరి వెల్దుర్తికి 41 గ్రామాలు ఉన్నటువంటి అతి పెద్ద మండలమైనటువంటి వెల్దుర్తి ఇప్పటి వరకు ఏమి అభివృద్ధి చెందింది, ఎలా అభివృద్ధి చెందింది? మరి ఇన్ని రాజకీయ పార్టీలు దాదాపుగా స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలైనా కూడా మరి ఏ రాజకీయ నాయకులు మరి ఎంతవరకు చేశారు, మరి వాటి ప్రస్థానం ఏందని తెలియజేయడానికి ఈరోజు మనము ఏపీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నవీన్ మాదిగని కలవబోతున్నాము. మరి నవీన్ మాదిగని ఒకసారి కలిసి మరి ఆయన యొక్క అభిప్రాయాలు తెలుసుకుందాము. రండి, కమాన్. మన దగ్గర ఏపీ ఎంఆర్పిఎస్ నవీన్ మాదిగ ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
నవీన్ గారు, రాజకీయము ఎలక్షన్ కూడా స్టార్ట్ అయింది. మరి రాబోయే 2 నెలల్లో ఎలక్షన్స్ జరిగి మరి రిజల్ట్ అయితే రావడానికి సిద్ధంగా ఉన్నారు. మరి రాజకీయ నాయకులు కూడా మరి ఎలా పోటీ పడాలి, ఎలా మేము గెలవాలని చెప్పి వాళ్ళ పోటీతత్వాన్ని పెంచుకుంటున్నారు. మరి మీరు ఏపీఎంఆర్పిఎస్లో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి మీరు చుట్టూ 41 గ్రామాలు, వెల్దుర్తి మండలంలో ఉన్న అన్ని గ్రామాలు తిరిగి అన్ని పరిస్థితులు మీరు గమనించిన వాళ్ళు, అన్ని చూసింటారు రాజకీయాలని. మీ అనుభవంలో కూడా రాజకీయాలు ఎన్నో చూసింటారు. మరి మీరు చూసినటువంటి ఈ రాజకీయాలలో మరి మీరు ఇప్పటి వరకు మనం వెల్దుర్తి మండలాన్ని అభివృద్ధి చేయంగా, అభివృద్ధిగా వెనుకబడిందా, ముందుకు వచ్చిందా అనేది మీ అభిప్రాయం కొద్దిగా మా ప్రజలకు చెప్పండి.
వెల్దుర్తి మండలం వచ్చేసి దాదాపు జిల్లాలో 41 గ్రామాలు గల ఈ యొక్క మండలం చాలా పెద్ద మండలము. ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్రామాల్లో కానీ వెల్దుర్తి మండల కేంద్రంలో కానీ నాకు తెలిసినంత వరకు అభివృద్ధి అనేది చాలా తక్కువగా కనపడుతుందని అనేసి ఈ సందర్భంగా తెలియజేయాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే మేము చూసినంత వరకు జనాభా పెరుగుతుంది కానీ జనాభాకు తగ్గట్టు మండల కేంద్రం అనేది డెవలప్మెంట్ కావడం లేదని అనేసి మేము ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తాం.
చూస్తే ఎస్పెషల్ గా మనం ఇప్పుడు ఈ బస్ స్టాండ్ లో ఉన్నాము. ఈ బస్ స్టాండ్ చూస్తే అప్పుడు ఎన్నో లక్షల రూపాయలు వ్యయంతో మరి అప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులు కట్టించారు. కానీ ఇంతవరకు ఇంత పెద్ద మండలానికి ఒక బస్ స్టాండ్ అనేది లేకపోవడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు చెప్పండి.
నిజంగా బస్ స్టాండ్ లేకపోవడం చాలా దురదృష్టకరం. కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ యొక్క బస్ స్టాండ్ని దాదాపు నాకు తెలిసినంత వరకు కూడా 1994వ సంవత్సరంలో ఈ యొక్క బస్ స్టాండ్ని అప్పటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఈ యొక్క బస్ స్టాండ్ని స్థాపించడం, శంకుస్థాపన చేయడం, అప్పుడు స్థాపించడం జరిగింది. అప్పట్లో కొద్దిగా బాగానే ఉన్నా కూడా ఈ యొక్క రాను రాను లోకల్లో ఉన్న రాజకీయ నాయకుల వైఫల్యం, అధికారుల నిర్లక్ష్యంతో ఈ యొక్క బస్టాండ్ యొక్క దుస్థితి ఈ దీనావస్థకు చేరుకుందనేసి మేము నిర్మోహమాటంగానే చెప్పదలుచుకున్నాం. కనీస వసతులు, ప్రజలకు కావాల్సిన కనీస వసతులు, కనీసం గ్రామంలో మన మండల కేంద్రంలో బస్టాండ్ ఇంత దుస్థితికి చేరుకుంది అనేసి అంటే దీని విషయంలో చాలా బాధించదగ్గ విషయం. అలాగే నిత్యము వందల కొద్ది ప్రయాణికులు ఉండే ఈ యొక్క మండల కేంద్రంలో దాదాపు వందల మంది ప్రయాణం చేస్తూ ఉంటారు నిత్యము రవాణాకు. అందులో వృద్ధులు కానీ అలాగే గర్భిణీ స్త్రీలు కానీ ప్రయాణంలో ఉంటారు. కనీసము వాళ్ళకు ఈ యొక్క ఎండాకాలంలో నిలువ నీడలేని పరిస్థితి బస్టాండ్లో ఉంది అని అనేసి అంటే నిజంగా చాలా బాధించదగ్గ విషయమే. ఎన్నో ఇబ్బందులకు గురయ్యి ప్రయాణంలో నిత్యము వేధింపులకు గురవుతుంటారు. అటువంటి వారికి కూడా రక్షణ ఎంతనో అవసరము. రక్షణతో పాటు వారి యొక్క హక్కు అయినటువంటి వాళ్ళకి కావాల్సిన హక్కులు కూడా కల్పించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానిపై, ఆర్టీసీ వాళ్ళపై కూడా ఉంది అని అనేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా కూడా అధికారులు ఈ యొక్క ప్రయాణికులకు కావాల్సిన వసతులను, చలువ పందిలను ఏర్పాటు చేసి వారికి హెల్పింగ్ నేచర్గా కాకపోయినా కూడా, మీరు హెల్పింగ్ నేచర్ చేయకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళ యొక్క హక్కుల్లో భాగంగా సామాజిక హక్కు కల్పించవలసిందిగా కోరుతా ఉన్నాం.
నవీన్ గారు, గడిచిన 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా మనము రోడ్లు, నీళ్లు, కనీస మౌలిక సదుపాయాల కోసము మనం ఇంకా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందంటారా? ఏమైతుంది? ఇక్కడ మండల నాయకులు కానీ ఎంతో మంది వచ్చారు, వెళ్ళారు. మరి వాళ్ళకు తెలియదంటారా? ఓ మా గ్రామం బాగుండాలి, మా ఊరు బాగుండాలి, నా గ్రామాన్ని డెవలప్ చేసుకోవాలని అన్ని రాజకీయ నాయకులకు తెలియదా? మళ్ళీ మనం సపరేట్ గా చెప్పాలంటారా?
అన్నా, నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎందుకంటే మనకు కావాల్సిన హక్కులు, తర్వాత ఇక్కడ ఉన్న సమస్యలు తెలియనివంటూ ఏమి, నాయకులకు తెలియనివంటూ ఏమీ లేదు. ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ నాయకులకు ఇక్కడ ఉన్న ప్రధానమైన సమస్యలు అనే విషయం అందరికీ తెలుసు. తెలిసినా కూడా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అంటే ఇది పోరాటం చేసుకొని తీసుకోవాల్సినదే వస్తుంది. ఎందుకంటే అడుక్కుంటే అయ్యా అబ్బానని అడుక్కుంటే ఎవరు ఇచ్చే పరిస్థితుల్లో లేరు.
మరి దీనికి పరిష్కారం ఏమంటారు?
అందుకనే నేను ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాజ్యాంగం మనకు ఒకటే హక్కు కల్పించే ఉంది. ఓటు హక్కు ద్వారా తప్ప మన అభివృద్ధి మనము చేసుకోలేము. అందుకే మనము ఓటు ద్వారా సరైన నాయకులను ఎన్నుకొని మన గ్రామ అభివృద్ధికి తోడ్పడాలనేసి ప్రజలను నేను కోరుతా ఉన్నాను. ఓటుకు నోటును మనం ఎంత దూరం పెడతామో ఆ యొక్క దూరం పెట్టిన తర్వాత ఓటుకు నోటు అమ్మడిపోకుంటే తప్ప మనం మన డెవలప్మెంట్ మనం కోరుకోలేము అనేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే ఎలక్షన్లో ఓటుకు నోటుకు దూరంగా ఉండి డబ్బులకు అమ్మడబోకుండా మన గ్రామాలను డెవలప్మెంట్ చేసుకునే నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని ఎన్నుకొని గ్రామాల అభివృద్ధికి తోడ్పాటును అందించి ప్రజల యొక్క సహకారం ముందుండాలనేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తాను.
మరి ప్రస్తుతము వెల్దుర్తికి కావాల్సినటువంటి అవసరాలు ఏంటి?
వెల్దుర్తికి ప్రధాన సమస్య వచ్చేసేసి జనాభా పెరుగుతున్న కొద్దీ డెవలప్మెంట్ అంటే రోడ్డు విస్తరణ అనేది లేదు. అందుకు చాలా మంది ప్రజలు అక్కడి నుంచి గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు కానీ చాలా ఇబ్బందులకు గురవుతున్నారన్న విషయము అటు అధికారులకు తెలుసు, నాయకులకు తెలుసు. దాని మీద కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అలాగే కనీస వసతులు కొన్ని గ్రామాల్లో అయితే నేను పర్యటించిన గ్రామాల్లో శ్మశాన వాటికలు కూడా సరిగ్గా లేని దుస్థితి చాలా వరకు ఉంది. అటువంటి గ్రామాలపై మేము ఎన్నిసార్లు ఈ యొక్క ప్రభుత్వాల దృష్టికి తీసుకొని పోయినా, అధికారుల దృష్టికి తీసుకొని పోయినా కూడా ఆ యొక్క సమస్యను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వాటిని కూడా పరిష్కరించాల్సిన అవసరం అధికారులపై ఎంతైనా ఉంది. వాటితో పాటు అధికారులతో పాటు నాయకుల సహకారం కూడా చాలా అవసరం. ఆ యొక్క అవసరాన్ని బట్టి కూడా నాయకులు ఆ యొక్క సమస్యలను కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అలాగే వెల్దుర్తి గ్రామానికి వచ్చే, వెల్దుర్తి మేజర్ పంచాయతీకి వచ్చేసరికి రాత్రి అయ్యేపాటికి వెల్దుర్తిలోకి ఇటు డోన్ నుంచి వస్తే కానీ, అటు కర్నూలు నుంచి వస్తే కానీ, అటు రామలకోట నుంచి కానీ ఊర్లోకి ఎంటర్ అవుతూనే చాలా చీకటితో ఉందని అనేసి చాలా మంది ప్రజలు కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. అటు 15వ వార్డులో చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ యొక్క సమస్యలు అన్ని అధికారుల దృష్టికి తీసుకొని పోతున్నారు, నాయకుల దృష్టికి తీసుకొని పోతున్నారు, అది కామన్ గానే వదిలిపెడతా ఉన్నారు. ఆ యొక్క సమస్యలను కూడా పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే వెల్దుర్తిలో దళితవాడలో ఈ యొక్క దళితుల శ్మశాన వాటికకు సంబంధించి, ఆ యొక్క గోవర్ధనగిరిలో శ్మశాన వాటికలకు సంబంధించి, ఇక మిగతా గ్రామాలకు సంబంధించిన శ్మశాన వాటికల్లో అయితే చాలా దుస్థితి. అసలు చాలా చిన్న స్థలము, మేమైతే ఒక స్థలం చూపించినాము అది ఇది అనేసి అధికారులు చెప్పి ఏదో మాటలు చెప్పి ఏదో అది ఇచ్చినాము ఇది ఇచ్చినామని చెప్తా ఉన్నారు. కానీ ఇంతవరకు మాటలతో కాదు కానీ వాస్తవాలకి చాలా దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఈ యొక్క గ్రామంలో కానీ మండలంలో కానీ నెలకొంది. అలాగే గ్రామం కానీ అటు మండలం కానీ డెవలప్మెంట్ కావాలని అంటే విద్యా వ్యవస్థలు, కుటీర పరిశ్రమలు ఎంతో రావాల్సిన అవసరం అయితే ఉంది ఎంతో మంది ఉంది. ఎందుకంటే కొంతమంది మహిళలు టైలరింగ్ వృత్తి చేసుకుంటూ ఇంటి దగ్గరనే కొంతమంది చాలా మంది జీవనోపాధి పొందుతున్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, రాబోయే ఏ పార్టీ అయినా కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, కుటీర పరిశ్రమలు, మహిళలకు కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి మహిళల జీవనోపాధిలో ప్రతి ఒక్కరు ముందుంటే ఆ యొక్క మహిళ కుటుంబానికి ఒక ఆధారం ఏర్పడుతుందని అనేసి మేము ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ యొక్క స్కూళ్ళు గురుకుల పాఠశాలలో బీసీ గురుకుల పాఠశాలకు ఇప్పటి వరకు స్థలం లేదు. ఆ యొక్క స్థలాన్ని కూడా కేటాయించి బిల్డింగ్ కొరకు స్థలాన్ని కేటాయించి బిల్డింగ్ ఏర్పాటు చేయాలనేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే బాయ్స్ గురుకుల పాఠశాల కూడా ఒకటి ఏర్పాటు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొక విషయం ఏమంటే ఈ యొక్క మండలానికి డిగ్రీ కాలేజ్ కావాలి అనేసి దాదాపు చాలా ప్రజా సంఘాలు కూడా అడగడం జరుగుతూ ఉంది. ఆ యొక్క కాలేజీ కొరకు కూడా పోరాటాలు చేస్తూ ఉన్నారు. రాజకీయ నాయకుల దృష్టికి తీసుకొని పోండి, మన యొక్క సమస్యలు పరిష్కారం చేస్తే మేము మీకు ఈ విధంగా ఓటేస్తాము, లేకుంటే మా యొక్క సమస్యలు మేము ఇట్లా మాది ఇది పరిస్థితి, మాది ఇది పరిస్థితి అని అనేసి మనము మన కాలనీలు, మన గ్రామాలు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకొని పోతే మనము అన్ని విషయాల్లో ముందుంటాము, చైతన్యవంతులుగా ఉంటామని అనేసి ఈ యొక్క సందర్భంగా ప్రజలకు నేను తెలియజేస్తా ఉన్నాను.
వెల్దుర్తిలో ప్రధానమైనటువంటి సమస్య ఈ ట్రాఫిక్ సమస్య. మనకు కొత్త బస్ స్టాండ్ యూజింగ్ లేదు కాబట్టి ఇప్పుడు పాత బస్ స్టాండ్ కి అందరూ వచ్చి ఇక్కడ ట్రాఫిక్ అనేది జామ్ అయిపోతుంది. ఎవరు మరి ఈ ట్రాఫిక్ క్రమబద్ధీకరించాలంటే కొత్త బస్ స్టాండ్ అనేది మొదలు పెట్టాలని చాలా సార్లు చెప్పాము. మరి ఆర్టీసీ వాళ్ళు కనీసము ప్రయాణికుల కోసం చలువ పందిలు కూడా వేయలేదు, మంచినీళ్ళ సదుపాయం కూడా కలిగించలేదు. మరి దీనికోసం మనం నవీన్ గారు అడుగుతున్నాం. నవీన్ గారు చెప్పండి, వెల్దుర్తిలో ఇంత సమస్యను మీరు ఎందుకు చేయడం లేదు రాజకీయ నాయకులు కూడా?
రాజకీయ నాయకులు వారి యొక్క వ్యక్తిగత అభివృద్ధి చూసుకుంటున్నారే తప్ప గ్రామ అభివృద్ధి చూసుకోవడం లేదు. ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు, వెల్దుర్తి మండలానికి సంబంధించిన నాయకులు ప్రజా సమస్యలు తెలిసి కూడా లోకల్ సమస్యలు అంటే వాళ్ళు వ్యక్తిగత డెవలప్మెంట్ చూసుకుంటున్నారు, గ్రామ డెవలప్మెంట్ చూసుకోవడం లేదు. అదే ఈ యొక్క ఎండాకాలం వచ్చినా కూడా కనీస వసతులు కల్పించలేదు. అటు ఆర్టీసీ అధికారులు కానీ, ఇక్కడ వచ్చేసేసి రాజకీయ నాయకుల లోకల్ వాళ్ళ సహకారం కూడా లేదని అంటే నిజంగా ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వాటిని ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకొని ప్రయాణికుల కొరకు చలువ పందిర్లు ఏర్పాటు చేసేసి ఉచిత మంచినీటి పథకాన్ని కూడా ఏర్పాటు చేయాలనేసి మేము కోరుతాము. అక్కడ చూడండి, దాదాపు అసలు రైల్వే స్టేషన్ అనేసి ముఖద్వారమే లేదు, రైల్వే స్టేషన్ కూడా కనపడడం లేదు. కనపడడం లేదని అంటే ఇక్కడ వచ్చేసేసి చాలా సమస్యలు ఇక్కడ ఉన్నాయని అనేసి అంటే ఎంత నిర్లక్ష్యంగా అధికారులు నాయకులు వ్యవహరిస్తున్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఆ స్టేషన్ వచ్చేసి డెవలప్మెంట్ అయింది కానీ రైల్వే రోడ్డు డెవలప్మెంట్ కాలేదు అని అనేసి ఒక సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎన్నో ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, పోతా ఉన్నాయి, కానీ ఈ యొక్క ప్రధానంగా రోడ్డు సమస్య, తర్వాత వచ్చేసి ఈ యొక్క బస్ స్టాండ్ సమస్య, ఈ యొక్క మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి లైటింగ్ సమస్య చాలా నిర్లక్ష్యంగా ఉంది. గ్రామాలలో డెవలప్మెంట్, కొన్ని గ్రామాల్లో డెవలప్మెంట్ అనేది కూడా కనపడడం లేదు. ఈ విషయంలో ముందుండి ప్రజలు ఆలోచన చేసి నిర్ణయం తీసుకొని భవిష్యత్ తరానికి ఎవరైతే మనం మంచిగా ఉంటారో వారే మనకి ముందుండాలనేసి కోరుకొని ఓటు అనే ఆయుధంతో సరైన నాయకుని ఎన్నుకొని మీ యొక్క గ్రామాలతో పాటు మీ యొక్క అభివృద్ధికి కూడా తోడ్పడే నాయకులను ఎన్నుకొని ముందుండాలనేసి మీకు తెలియజేస్తా ఉన్నాం.
లోపలికి రావడానికి లేదు, ముక్కు మూసుకొని. ఓకే. మరి వెల్దుర్తి ముఖద్వారమైనటువంటి ఇది మనం చూస్తున్నాం, బ్రిడ్జ్ అనేది వెల్దుర్తి ముఖద్వారము. మరి వర్షాకాలం వచ్చిందంటే ఈ వెల్దుర్తి ముఖద్వారం అనేది క్లోజ్ అయిపోతుంది. ఇక్కడికి ఎవరు కూడా రాకపోకలు బంద్ అవుతున్నాయి. మరి ఎన్ని సంవత్సరాల నుంచి మరి ఈ నీళ్లు వస్తే మనము ఇక్కడ తిరిగి మళ్ళా ఇక్కడ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. మరి అలా కాకుండా దీన్ని ఈ నీళ్లు అనేది ఆగకుండా ఉండాలంటే మనం ఏం చేస్తే బాగుంటది అనేది మనకి ఇది ప్రధాన సమస్య. ఈ సమస్యను పరిష్కారం చేయాలని మనం అనుకుంటున్నాము. మన నవీన్ గారు, మీరు చూసింటారు, ఎన్నోసార్లు మనము ఇక్కడ నీళ్లు వచ్చినప్పుడు చుట్టూ తిరిగిపోవడమే కానీ దీని పరిష్కారం అనేది చేయడం లేదు. మరి దీనికి మీరు ఏం చెప్తారు సమాధానం?
వెల్దుర్తి గ్రామంలోకి రావాలని అంటే ఈ యొక్క బ్రిడ్జి ద్వారానే గ్రామంలోకి వెళ్ళవలసిన పరిస్థితి. దాదాపు వర్షం వస్తే దాదాపు 5 ఫీట్ల వరకు నీళ్లు వచ్చి ఇక్కడ నిలబడతా ఉన్నవి. ఇక్కడ నిలబడతా ఉన్నప్పుడు చాలా మంది ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. తర్వాత వచ్చేసేసి ఈ నీళ్లు పోవాలంటే ఇక్కడ నుంచి వెళ్ళాలని అనేసి ఈ ఇక్కడికి రంధ్రాలు ఏర్పాటు చేశారు. ఈ రంధ్రాలు కూడా బ్లాక్ అయిపోయినాయి, నీళ్లు పోవడం లేదు. అధికారుల దృష్టికి తెలదా, లేకంటే లోకల్ రాజకీయ నాయకుల దృష్టికి తెలదా అని అంటే వాళ్ళకు కూడా తెలుసు. అయినా కూడా దీనిని నిట్ట నిలువున నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. కూడా ఆరిపోయిన కొద్దిసేపటికి కూడా చాలా దుర్గంధం వెళ్తా ఉంటారు ఇక్కడ ఈ యొక్క బ్రిడ్జిలో వర్షం వచ్చిన తర్వాత కూడా. అట్లే గాని ముక్కు మూసుకొని కానీ అట్లే పోతారు కానీ దీన్ని మాత్రం పట్టించుకునే పరిస్థితిలో లేదు. నీళ్లు నిలబడి బురద ఉండడం వలన చాలా మంది మోటార్ సైకిళ్ళ వాళ్ళు కింద పడి చాలా మంది యాక్సిడెంట్లు అయ్యి కాళ్ళు పోగొట్టుకోవడం, అలాగే చేతులు ఎరగొట్టుకోవడం, ఈ విధంగా చాలా మంది ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఈ విషయంలో కనీసం బాధ్యతగా వ్యవహరించి అధికారులు న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
రెడీ? బోలా. మరి వెల్దుర్తి సమస్యలలో మనకు వంక వాగు సమస్య కూడా ఉంది. మరి వంక అనేది వెల్దుర్తికి జీవధారి. మరి నవీన్ గారు, మరి ఈ వంక గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వంక వచ్చేసేసి వెల్దుర్తి మండలానికి ఒక జీవధార. ఎందుకు చెప్తా ఉన్నామనంటే గతంలో మా పెద్దల కాలం నుంచి కూడా మాకు కూడా గుర్తుంది. దాదాపు ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులు అందరూ ఈ యొక్క వంకలో చెలిమల ద్వారా నీళ్లు తీసుకొని నీళ్లు తాగేవారు. ఈ యొక్క నీటికి, ఈ యొక్క వంకకి, ఈ వంకలో ఉన్న నీటికి అంత ప్రత్యేకత ఉంది. ఇప్పుడైతే మినరల్ వాటర్ అవి ఇవి వచ్చినాయి, కానీ గతంలో ఈ చెలిమల నీళ్ళే మినరల్ వాటర్. ఇవే ఒకప్పుడు మంచి ఆయుర ఆరోగ్యాలతో ఈ నీటి ద్వారా బతికిన ప్రజలు నేడు ఈ యొక్క వంక ఈ దుస్థితికి చేరుకుందనంటే దీనికి పూర్తిగా నిర్లక్ష్యం అధికారులు, స్థానిక నాయకులు అనేసి ఈ యొక్క సందర్భంగా చెప్పాలి. ఎందుకంటే ఈ యొక్క మురుగునీటితో ఈ యొక్క వంక నిండుకుపోయి, అలాగే కబ్జాలకి గురయ్యి ఈ వంక ఎక్కడికెక్కడే దుర్గంధం వెదజల్లుతూ ఇక్కడ స్థానిక ప్రజలకు కానీ, ఇక్కడ నుంచి రాకపోకల నుంచి వచ్చే ప్రజలకి కానీ చాలా దుర్గంధం వెదజల్లుతూ ఇక్కడ ఉన్న ప్రజలు మలేరియా, డెంగ్యూ తదితర జ్వరాలతో బాధలు పడుతూ అనేక అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ యొక్క వంక ఎల్లమ్మ గుడి రస్తా కూడా అక్కడే ఉంది. ఈ యొక్క వంక ద్వారానే ఎల్లమ్మ గుడి రస్తా కూడా పోవాలా. ఒక గ్రామ దేవత అయినటువంటి ఎల్లమ్మ అమ్మవారి ముఖద్వారం కూడా అక్కడే ఉంది. ఇక్కడ వచ్చేసేసి అమ్మవారి దర్శనానికి పోవాలన్నా ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. అక్కడ కనీస రోడ్డు వసతి లేదు. తర్వాత ఆ ఉన్న నేలమట్టం రోడ్డుకి కూడా అక్కడ చాలా దుర్గంధం వెదజల్లుతా ఉంది. ఎల్లమ్మ గుడికి పోయే రస్తాను కూడా, రోడ్డును కూడా ఏర్పాటు చేసి అక్కడ కూడా బ్రిడ్జి ఏర్పాటు చేసేసి అభివృద్ధి చేయాలనేసి మేము కోరుతా ఉన్నాం.
ఈ యొక్క బ్రిడ్జికి ప్రహరీ గోడ కూడా ఏర్పాటు చేయాలనేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో ఈ యొక్క బ్రిడ్జి నుంచి కింద పడి మోటార్ సైకిళ్ళు కానీ ఆటోలు కానీ చాలా మందికి యాక్సిడెంట్లు జరిగినవి. కాబట్టి రక్షణగా ఈ యొక్క బ్రిడ్జికి ప్రహరీ గోడను కూడా ఏర్పాటు చేయాలనేసి కోరుతా ఉన్నాం.
ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మంది రాజకీయ నాయకులు వచ్చారు, పోయారు, మారారు. కొంతమంది చాలా కొంత అభివృద్ధి చేశారు, కొంతమంది అభివృద్ధి చేయలేదు. మరి ఇది రాజకీయాలకు అతీతంగా వెల్దుర్తి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత వెల్దుర్తిలో ఉన్నటువంటి స్థానిక నాయకులకు సంబంధించిన విషయం కాబట్టి అది ఏ రాజకీయ నాయకులైనా సరే మనకు కావాల్సినటువంటి కూడు, గుడ్డ, నీడ, మరి ఈ కూడు, గుడ్డ, నీడతో పాటు మౌలిక సదుపాయాలు మనకు చాలా అవసరం కాబట్టి దయచేసి అర్థం చేసుకొని వెల్దుర్తి గ్రామంలో బస్టాండ్ సమస్యను, ట్రాఫిక్ సమస్యను, కరెంటు సమస్యను, నీళ్ల సమస్యలను, అలాగే మనకు కావాల్సినటువంటి చాలా మంది బీద వాళ్లకు ఇల్లు లేవు, ఇల్లు లేనటువంటి వాళ్లకు ఇల్లు కట్టించి వాళ్లకు మనము అన్ని రకాలుగా సదుపాయాలు, అవకాశాలు కల్పించి వెల్దుర్తి గ్రామాన్ని అన్ని రంగాలలో ఒక మేజర్ పంచాయతీ కాబట్టి ఒక ఆదర్శమైన పంచాయతీగా తీర్చిదిద్దాలని చెప్పి నేను ఖాజా హుసేన్ నవీన్ గారితో మేము ముఖాముఖి కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. నమస్తే.
నా పేరు దాదిపోగు నవీన్, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయ నాయకులకు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడైతే మీరు ఎలాగైతే ప్రజల వద్దకు వచ్చి ఓట్లు అడుగుతున్నారో అలాగే గెలిచిన తర్వాత కూడా ప్రజా సమస్యలు చెప్పుకోవడానికి నాయకుల దగ్గరికి వచ్చినప్పుడు ప్రజల సమస్యలను నాయకులు కూడా సవినయంగా విని ప్రజా సమస్యలను పరిష్కరించి అలాగే ప్రజలను దూరం ఉంచకుండా దగ్గరికి తీసుకొని ఇప్పుడైతే ఏ విధంగా అయితే దగ్గరికి పోయి ఓటు అడుగుతున్నారో ఆ విధంగానే ప్రజా సమస్యలను తెలుసుకోవడంలో ముందుండాలని అనేసి కోరుకుంటూ ఈ విధమైన మార్పు అధికారంలో రాజకీయ నాయకుల్లో రావాలనేసి కోరుకుంటా ఉన్నాం.